తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం బి.సి.లకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని మరి మంత్రివర్గం కమిటీలో నిర్ణయం తీసుకొని మరి ఆర్డినెన్స్ ద్వారా ఇవ్వాలని నిర్ణయించడం BCF తరఫున మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని స్వాగతిస్తున్నాం, సంపూర్ణ మద్దతునిస్తున్నాం. అదేవిధంగా మరి కేవలం ఆర్డినెన్స్ ద్వారా చేసినంత మాత్రాన ఇది చట్టబద్ధంగా నిలిచేది కాదు. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలు జరిగే వరకు ఉపయోగపడవచ్చు. కానీ భవిష్యత్తులో ఎమ్మెల్యేలు, ఎంపీలు మరి రాజకీయ రంగంలో ఉండేటువంటి రిజర్వేషన్లు చట్టబద్ధంగా ఉండాలంటే తప్పనిసరిగా అఖిలపక్షం యొక్క సహకారం తీసుకొని కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వంతో కలిసి మరి పార్లమెంట్లో తీర్మానం చేసి అక్కడ కూడా ఆర్డినెన్స్ ద్వారా మరి రాజ్యాంగ సవరణ చేసి అదేవిధంగా మరి అక్కడ ఉండేటువంటి పార్లమెంటులో మెజార్టీ ఏకగ్రీవంగా తీర్మానం చేసిన తర్వాత మరి అక్కడ రాజ్యాంగంలో మార్పు తీసుకొచ్చి సవరణ చేసి 9వ షెడ్యూల్లో తమిళనాడు తరహాలో చేస్తే తప్ప ఈ పర్మనెంట్గా బి.సి.లకు ఈ 42% రిజర్వేషన్ ఉండదు. కాబట్టి ఆ రకంగా చేయాలని మరి కాంగ్రెస్ పార్టీ పైన బాధ్యత ఉంది. కామారెడ్డి డిక్లరేషన్లో వాళ్ళ బాధ్యత తీసుకున్నారు కాబట్టి తప్పనిసరిగా చేయాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీని కోరుతున్నాం. అదేవిధంగా 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మరి ఆ రోజు బాధ్యతగా తీసుకొని చేసి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. కాబట్టి ఇప్పుడు విమర్శలకు పోకుండా మరి తెలంగాణ రాష్ట్రంలో ఉండే బీసీల పక్షపాతంగా నిజంగా కూడా ఈ పార్టీలకు చిత్తశుద్ధి ఉంటే బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, అన్ని పార్టీలు కూడా మరి 42% రిజర్వేషన్కు సంపూర్ణ మద్దతునివ్వాలి, అందరూ కలిసి రావాలి. మరి అప్పుడే బీసీలు కూడా ఆ పార్టీలను గుర్తిస్తారు. లేదంటే బీసీలు తప్పనిసరిగా ఆ పార్టీలకు దూరం అయిపోయే అవకాశం ఉంటుంది ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పనిసరిగా మరి బీజేపీ కూడా ఓ నిర్ణయం తీసుకొని తప్పనిసరిగా బి.సి.లకు 42% ఇచ్చేటందుకోసం మరి కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, ఈటల రాజేందర్ గారు ఎవరైతే ఎంపీలు ఉన్నారో 8 మంది ఎంపీల పైన మీ బాధ్యత ఉంది. పార్లమెంట్లో ఒత్తిడి తీసుకొచ్చి మరి మీరందరూ కూడా బీసీలే కాబట్టి ఎక్కువ మంది బీసీలను గెలిపించిన ఘనత, బీజేపీకి టికెట్లు ఇచ్చి గెలిపించిన ఘనత బీసీలకు ఉంది. కాబట్టి బీజేపీ పైన సంపూర్ణమైనటువంటి బాధ్యత ఉంది. పార్లమెంట్లో ఇది తీర్మానం చేయాల్సినటువంటి బాధ్యత ఉందని సందర్భంగా తెలియజేస్తూ మరి మరొకసారి ఈ 42% రిజర్వేషన్ ఇవ్వడానికి ప్రయత్నించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ గారికి, అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి, మరి మల్లికార్జున ఖర్గే గారికి, మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరీ మరీ ప్రత్యేకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తప్పనిసరిగా ఇది మరి కోర్టులో ఆర్డినెన్స్ ద్వారా, హైకోర్టు ద్వారా వీగిపోకుండా అడ్వకేట్ జనరల్ ద్వారా మరి సరైనటువంటి సలహాలు తీసుకొని కోర్టులో క్యావియట్ వేసి ఇది కోర్టులో వీగిపోకుండా ఎవరు కూడా కోర్టులో కేసు వేయకుండా కూడా ఉండాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. మరి అగ్రవర్ణ సోదరులకు కూడా కోరుతున్నాం. గత వేల సంవత్సరాలుగా మీరు అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా అనుభవించిన రాజకీయ అధికారాన్ని. మరి బీసీలకు స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు వచ్చినా కూడా ఇంతవరకు ఎలాంటి అధికారం లేదు. కాబట్టి ఇప్పటికీ మీరు కూడా సోదర భావంతో కోర్టులలో కేసులేసి మనం ఒకరికొకరము మరి విరోధం తెచ్చుకోకుండా అందరం కూడా కలిసి ఉండేటందుకోసం మరి అగ్రవర్ణ సోదరులకు కూడా, ఫార్వర్డ్ క్యాస్ట్ సోదరులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పనిసరిగా ఈ బీసీ రిజర్వేషన్కు ఎవరు అడ్డంకులు కల్పించకుండా బీసీ రిజర్వేషన్లను ఆర్డినెన్స్ ద్వారా మరి చట్టబద్ధంగా ఉండేటట్లుగా స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి అత్యధికంగా బీసీ రిజర్వేషన్లు, బీసీ సోదరులందరూ కూడా ఈ రిజర్వేషన్లను దృష్టిలో ఉంచుకొని రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ చైర్మన్లు ఇట్లాంటి వాటి అన్నిటి కూడా మన 42% అందరూ సిద్ధమై బీసీలందరూ కూడా ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధం కావాలని ఈ సందర్భంగా బీసీ సోదరులకు తెలియజేస్తున్నా. జై బీసీ! జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! Thank you.
Okay.